BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR విసిరిన సవాల్పై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. KTR వాస్తవంగా చర్చ పెట్టే యోచన ఉంటే ముందు ప్రతిపక్ష నేత కేసీఆర్ నుంచి లేఖ రాయించుకొని రావాలని సూచించారు. ప్రజాప్రతినిధుల మధ్య చర్చ అసెంబ్లీలోనే జరగాల్సినదని స్పష్టం చేస్తూ, బీఆర్ఎస్ నుంచి ఎవరు వచ్చినా చర్చకు మేము సిద్ధమని తెలిపారు. రికార్డింగ్ ఉండే వేదిక అసెంబ్లీ మాత్రమే అని తేల్చి చెప్పారు.
మాజీ మంత్రి, సిరిసిల్ల శాసనసభ్యుడు, తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంటు, ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం విలువలున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా మీరు ప్రతిపక్ష నాయకులతో ఒక లేఖ రాయించండి. సభలో మనమందరం కూడా సభ్యులం. మీరు అడుగుతున్న అంశాల మీద చర్చ చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. మేమే అడుగుతా ఉన్నాం చర్చకు రమ్మని. కాబట్టి ప్రతిపక్ష నాయకులతో లేఖ రాయించి సభలో చర్చ చేసినట్టయితే చర్చ రికార్డ్ అవుతుంది.
అంటే సీఎం తనని ఆహ్వానించారు,
చర్చ ప్రజల దగ్గర చర్చ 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 ప్రజల దగ్గర ఉంటుంది. రేపొద్దున భవిష్యత్ తరానికి తెలుస్తుంది ఎవరు ఏం తప్పు చేశారు, తెలంగాణకు అన్యాయం చేశారు అనేది.
కానీ సీఎం తనని బహిరంగంగా సవాల్ చేసి పిలిచాడు, బహిరంగ చర్చకు పిలిచాడు కాబట్టి నేను వచ్చాను, రావాలి సీఎం అని చెప్పేసి అంటారు.
సార్, బహిరంగ చర్చకు సభకు రమ్మన్నాడు. బహిరంగ చర్చకు కాదు, సభలో చర్చ చేద్దాం, లేఖ రాయండి, రమ్మని చెప్తా ఉన్నారు. బహిరంగ చర్చకు రమ్మని చెప్పేది అనేటువంటి అంశంకు వేదిక ప్రజాస్వామికంగా శాసనసభ, అడిగి రమ్మని కోరుతున్నాం.
ఏడాదిన్నర కాలంలో రైతులను కానీ అన్ని వర్గాలను వంచారని చెప్పి.
సరే, అది ప్రజలు చెప్తారు. రేపు ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన ఫలితాలు మీకు ప్రత్యక్ష సాక్షి. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలిసిపోతుంది మరొకసారి మీ బలం.